విశాఖపట్నం జంతు ప్రదర్శనశాలలో వినూత్న రాఖీలు తయారు చేశారు విత్తనాలతో విద్యార్థుల చేతనే ఆ జూలో ఎకో ఫ్రెండ్లీ రాఖీలు చూస్తుండగానే సిద్ధం చేసేశారు అది కూడా పర్యావరణానికి హాని కలిగించకుండా రైతులు పండించే విత్తనాలతో తయారు చేసి ఔరానిపించుకున్నారు గ్లోబ్ సంస్థ విద్యార్థులు విత్తనాలతో కూడిన రాఖీలు తయారు చేయడం పట్ల ఉత్తరాంధ్రలో అభినందనలు వెల్లువెత్తుతున్నాయి విత్తన రాఖీలు ఆరోగ్యకరమని వృక్షాబంధన్ మహోత్సవంలో భాగంగా ఎకో ఫ్రెండ్లీ రాఖీలు ఆరోగ్యకరమని ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్ డాక్టర్ నందిని సలారియా క్యూరేటర్ పత్తితో తయారు చేసిన దారం చిరుధాన్యాలు పప్పు ధాన్యాలు ఔషధ మొక్కల విత్తనాలు ఉపయోగించి కాగితం అట్ట పత్తి నార అరటితో తయారు చేసిన రాఖీలు ఆరోగ్యకరమన్నారు ఎకో ఫ్రెండ్లీ రాఖీలు ఆరోగ్యకరం ఆనందదాయకమన్నారు పర్యావరణానికి మేలు జరిగే విధంగా ప్రతి ఒక్కరూ జీవించాలని కోరారు పర్యావరణహిత రాఖీలు విద్యార్థులు తయారు చేయడం ఆనందంగా ఉందని గాంధీ జుయాలజికల్ పార్క్ క్యూరేటర్ డాక్టర్ నందిని సలారియా అభినందించారు ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం విశాఖ జూలో వృక్షాబంధన్ మహోత్సవం నిర్వహిస్తున్నామన్నారు వృక్షాబంధన్ కార్యక్రమానికి మహిళలు రావాలని కోరారు కార్యక్రమం నిర్వహణకు సహకరించిన గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ సిఫా ట్రస్ట్ లను ఆమె అభినందించారు ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం విద్యార్థులతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా జీవించాలని కోరారు భవిష్యత్తు తరాలు ఆరోగ్యంగా జీవించడానికి పర్యావరణ హిత జీవన విధానం అలవరుచుకోవాలి అన్నారు రాఖీలు మొలకెత్తుతాయి కాయలు కాస్తాయన్నారు సిఫార్ ట్రస్ట్ సీఈఓ డాక్టర్ శశిప్రభ మాట్లాడుతూ చిల్డ్రన్ మూమెంట్ ఫర్ క్లైమేట్ జస్టిస్ సంస్థ ఆధ్వర్యంలో ఐదు రాష్ట్రాల్లో విత్తన రాఖీలు తయారు చేయించామని వృక్షబంధన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు ఈ కార్యక్రమంలో విశాఖ జ్యూ విజిటర్స్ అందరూ పాల్గొనవచ్చు అన్నారు ఈ రెండు కార్యక్రమాలు విజయవంతం చేయాలని ఆమె కోరారు ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ క్యూరేటర్లు గోపాల్ నాయుడు జీ భారతి జ్యూ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ దివ్య బయాలజిస్ట్ ఎం పురుషోత్తం గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవీ రత్నం వాలంటీర్లు జె రవితేజ కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు సో నమస్కార నేను నందిని సలారియా క్యూరేటర్ ఇందిరాగాంధీ జులాజికల్ పార్క్ ఈరోజు మనం ఇక్కడ ఒక ఈకో ఫ్రెండ్లీ వర్క్ షాప్ చేయడం జరిగింది అక్కడ ఏంటంటే గ్లోబ్ స్కూల్ నుంచి మనకి సెవెంటీ మెంబర్స్ పిల్లలు వచ్చారు వాళ్ళు మంచిగా ఈ రాఖీలన్నీ ఈకో ఫ్రెండ్లీ రాఖీస్ అన్ని తయారు చేశారు మనకి అంటే ఇలా కూడా ఒక రాఖీ అనేది కాన్సెప్ట్ ఉంటుంది అనేది పిల్లలకి ఈరోజు చెప్పడం జరిగింది ప్లస్ ప్రాక్టికల్గా డెమోన్స్ట్రేటర్ డెమోన్స్ట్రేషన్ చేయడం జరిగింది విచ్ విల్ అంటే వాళ్ళ మైండ్స్ లో ఉండిపోతుంది ఇది ఎప్పుడైనా సరే సో ఇలాంటి యాక్టివిటీ చేసేటప్పుడు మనం మాట్లాడతాం కానీ యాక్టివిటీ చేసినందుకు వాళ్ళ మైండ్ లో అవి ఉండిపోతాయి కాబట్టి అదే ఉద్దేశంతో మనం ఈ యాక్టివిటీ చేయడం జరిగింది సో ఖచ్చితంగా ఒక ఈకో ఫ్రెండ్లీ లైఫ్ స్టైల్ అనేది వాడుకోవాలనేది వాళ్ళకి ఇంకొక ఐడియా ఇలా చేయొచ్చు అనేది వాళ్ళకి గుర్తు వస్తుంది ఎప్పుడైనా సరే సో ఈరోజు మనకి సీ ఫర్ ట్రస్ట్ ఆర్గనైజేషన్ ప్లస్ గ్రీన్ క్లైమేట్ ఫౌండేషన్ ఆర్గనైజేషన్ వాళ్ళు మనతో ల్యాబోరేట్ అయ్యి మన జూతో ల్యాబోరేట్ అయ్యి ఈ ఆర్గనైజేషన్ ఈ యాక్టివిటీని ఆర్గనైజ్ చేయడం జరిగింది సో వి ఆర్ రియలీ థ్యాంక్ఫుల్ టు దెమ్ సో టుమారో ఆల్సో రేపు రేపుకి మనం వృక్ష బంధన్ అనేది ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ ఒక చెట్టు ఉంది ఈ ఒక చెట్టు అంటే ఎన్ని సంవత్స మనకి ఎన్ని సంవత్సరాల ఏజ్ కూడా మనకి తెలియదు వంద రెండు వందల ఏంటి పైనే ఉంటుంది ఖచ్చితంగా సో అండ్ ఇలాంటి చెట్టుకి మే మేమే చూస్తూ ఉన్నాము మేబీ ఇట్ ఈస్ హోమ్ టు మోర్ దెన్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నెస్ట్ అనమాట సో ఎంత ఎన్ని పిల్లలు పుట్టాయి దీని మీద చాలా రకాలుగా బర్డ్స్కి ఎన్ని మందికి ఇది షేడ్ ఇస్తుంది ఫ్రూట్స్ ఇస్తుంది సో ప్రతి ఒక్క వృక్షకి ఒక చెట్టుకి ఒక ముఖ్యమైనత ఉంటుంది ఆ దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం మనం దీన్ని కూడా ఒక రక్షాబంధన్ లాగే వృక్ష బంధన కాన్సెప్ట్ తీసుకువస్తున్నాము సో రేపు కూడా ఈ ప్రోగ్రామ్ మనకి ఇక్కడ చేయడం జరుగుతుంది దాంట్లో కూడా చాలా మంది మనకి పార్టిసిపేట్ అవుతారు విజిటర్స్ కూడా దానికి పార్టిసిపేట్ అవ్వచ్చు అలాగే స్టూడెంట్స్ ని ప్రత్యేకంగా మనం ఎంకరేజ్ చేస్తున్నాము సో డాట్ వాళ్ళ ఈ చిన్న ఏజ్ లో వాళ్ళ మైండ్ లో ఇలాంటి కాన్సెప్ట్స్ ఉండిపోతే ఇవి చాలా లాంగ్ రన్ లో వాళ్ళకి పనిచేస్తాయి సో మనం ఏంటంటే ఒక గ్రీన్ వారియర్స్గా వాళ్ళకి తయారు చేయాలి ఈ ఫ్యూచర్ సేవ్ చేయడానికి సో ఇదే కాన్సెప్ట్తో ఇలాంటి చెట్టు కానీ ఇంకా చిన్న చిన్న చెట్టు కానీ పెద్ద చెట్టు కానీ మన చుట్టూ ప్రాంతాల్లో ఉన్న చెట్టు కానీ మీరు ఎక్కడైనా ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో చేసుకోవచ్చు మనమైతే ఇక్కడ జూలో చేసినాం వీఆర్ మోస్ట్ వెల్కమ్ సో ఇక్కడ కూడా మనకి గ్రీన్ క్లైమేట్ ఫౌండేషన్ ప్లస్ ఈ సీ ఫర్ ట్రస్ట్ ఫౌండేషన్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ అవుతారు సో థ్యాంక్ యూ వెరీ మచ్ పేరు జాహ్నవి నేను పదో తరగతి చదువుతున్నాను నేను ది గ్లోబ్ స్కిల్ నుంచి వచ్చాను ఈ రోజు మేము ఇక్కడ మా స్నేహిత స్నేహితులతో అందరం కలిసి రాఖీలు ఏర్పాటు చేస్తున్నాం అది ఈకో ఫ్రెండ్లీ రాఖీలు చే చేస్తున్నాము విత్తనాలతో ప్రతి ఒక్కరు చేయాలని మేము ఆశిస్తున్నాము రా ఇలా చేయడం వల్ల మనకి మనకి చేయడం ఇలా చేయడం వల్ల మనకి పర్యావరణకి అన్ని మేలే జరుగుతుంది హాని మాత్రం జరగదు మీరు కూడా మాలాగే అందరూ విత్తనాలతోని రాఖీలు చేయండి ప్లాస్టిక్ ని యూస్ చేయరాదు అలా యూస్ చేయడం వల్ల ప్లాస్టిక్ వాటర్ వాటర్ పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ మొత్తం అసలు డిగ్రేడ్ అవ్వదు మనకి హాని చేస్తుంది మీరు కూడా మాలాగే రాఖీలు చేయాలని కోరుతున్నాము అందరికీ నమస్కారం నేను ది గ్లోబ్ స్కూల్లో చదువుతున్నాను డే కే దీపిక తొమ్మిదో తరగతిలో చదువుతున్నాను ఇప్పుడు రాఖీలు చేస్తున్నాము మేము విత్తనాలతో రాఖీలు చేస్తున్నాము ఆరోగ్యానికి చాలా మంచిది కూడా ఈ విత్తనాలు పెరిగి పండు కాయలు అన్నీ ఇచ్చి మన ఆరోగ్యానికి అవి తింటే ఇంకా బాగుంటుంది ఈ ఈ ఈ రాఖీలు చేయడానికి గల కారణాలు అదే విత్తనాలతో చేస్తున్నాము ఇలా చేయండి పర్యావరణాన్ని హితంగా చేయండి ప్లాస్టిక్ని వినియోగించండి ప్లాస్టిక్ని వినియోగించవద్దు నా పేరు లిక్షిత నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను నేను ది గ్లోబ్ స్కూల్ నుంచి వచ్చాను ఇవాళ మేము వచ్చి అందరూ ప్లాస్టిక్ రాఖీలు చేసి పడేస్తున్నారు కానీ మేము ఇక్కడికి వచ్చి విత్తనాలతో రాఖీలు చేస్తున్నాము సో దట్ ఏమవుతుందంటే రాఖీలు విత్తనాలు అయితే వెంటనే మట్టిలోకి కలిసి అది మొక్కగా వెలిసి మనకి భోజనాన్ని ఇస్తాయి ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ ఇస్తాయి సో మనం అది తినవచ్చు ఇంకా ప్లాస్టిక్ రాఖీల వల్ల మనకి త్వరగా భూమిలో కలవవు ప్లస్ మనకి ప్రొడక్ట్ అన్నది చాలా మనకి హామ్ కలుగుతుంది అందుకే మేము ఇక్కడికి వచ్చి విత్తనాలతో రాఖీలు చేసి ఎక్కువ కలుషితం చేయకుండా ఉన్నాము నా పేరు నరేంద్ర నేను గ్లోబ్ స్కూల్ వెళ్ళి వచ్చాను ఈ రోజు జూపాడికి రావడానికి గల కారణం ఏమంటే ఇప్పటి వరకు తయారు చేసినవన్నీ ప్లాస్టిక్ రాఖీలే చూసాము ఇప్పుడు మేము వచ్చే కారణంతో విత్తనాలతో తయారు చేస్తాము రాఖీలు ఈ రాఖీలు ఎక్కడ పడిపోయినా సరే పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగదు ఈ రాఖీలు ఎక్కడ పడిపోయినా సరే మొక్కలు కాస్తాయి పూలు వస్తాయి కాయలు కాస్తాయి